చిన్న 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 డితేటా ఏమిటా వారి గొప్ప పెద్ద పోజువాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా తోసిపారేస్తాడా ఊరికే పెరం మీద పోపులా చెడ్డపట్లాడిపోకండి నానా ఎవర అదేనా నేను నీకంటే పొడుగు మాత్రం నేను నీ కొడుకుండా పోతానా నువ్వు ఆ తండ్రిని పోకుండా పోతావు అర్థమైంది కదా నేను ఇచ్చిన తండ్రిరా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడితే ఇవ్వా అసలు తప్ప అద్దా అలా కాదనా ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళ నాకంటే ముఖ్యమని అంతే కదా అసలు నాన్న ఆవేశం పెడుతుంటే అలా ఎక్కేస్తా పెట్టరా చెప్పడం నా విక్టేషన్ నీకు తెలుసు కదా వీటిలో రావ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు వెళ్ళలేదు చెప్పు ఏం నాన్న ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వటం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదురా గొప్ప అవకాశం అంతమంది జనం వచ్చా కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు కొట్టుకురా ప్రోడోపై త్యాంక్ యూడు బోర్ బోర్ నేర్చుకున్నాడు ఏమైంది బాబు మీ కమనీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు పెళ్లి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడ ఉంటే అందరూ గుప్పగా వచ్చేసారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం అంటూ పార్టీ చేసుకుందాం టెలిగ్రామా ఎవరు బకెట్ అండేస్తారో ఏంటో విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనిత వస్తుంది వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనిత వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకి అనిత ఎవరు